ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం రైతులకు పొగాకు గిట్టుబాటు ధర కోసం జగనన్న పోరుబాట పోస్టర్ను ఆవిష్కరించిన ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, అలాగే మండల వైసీపీ నాయకులు పొదిలి టౌన్ నందు పొగాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి వస్తున్న సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ విజ్ఞప్తి చేశారు.
ఉన్నటువంటి ప్రాంతం మాది, సమస్యలున్న ప్రాంతం మాది. మీరిచ్చే నాలుగు వందల ట్యాంకర్లు నలభై ట్యాంకర్లు కూడా తోలకుండా విచ్చలవిడిగా డబ్బులు కొట్టేస్తున్నటువంటి బ్యాచ్ని పక్కన కూర్చొని పెట్టుకొని బోర్లు ఇవ్వమంటే బోర్లు పర్మిషన్ ఇవ్వరు. పదుల సంఖ్యలో మా గ్రామాలలో కుండలో బిందెలు తీసుకొని రోడ్డు మీదకి వచ్చేసి ధర్నాలు చేస్తున్నా కూడా ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో ఈ నియోజకవర్గాన్ని పొందుపరచలేదు. ఏంటి మంత్రి గారు అని మాట్లాడితే ఆ పేపర్కి వెనకుంటుంది సార్, ముందుంటుంది సార్ అన్నారు. పుస్తకం మొత్తం తిప్పి చూపించా, ఎక్కడ లేదు సార్. అయితే దీన్ని పర్సూ చేస్తాను సార్ అన్నారు. ఇదంతా అయిన తర్వాత మాకు ఇమీడియట్ గా చేయాలి సార్, లేకపోతే దీని మీద పెద్ద ఎత్తునగా మీ దగ్గరికి మా వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మా వాళ్ళు తోలినటువంటి నీటి బిల్లులు కూడా ఇవ్వలేదు మీరు. ఆ రోజు మా ప్రభుత్వం ఉంది, మా సర్పంచులు ఉన్నారు, ఈ రోజుకి మా సర్పంచులే ఉన్నారు. మా వాళ్ళు తోలినటువంటి వాటర్ ట్యాంక్ సంబంధించినటువంటి డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఆ డబ్బులను రిలీజ్ చేయండి, ఈ వాటర్ ట్యాంకర్లని సరిగా తోలిపించండి, ఈ దళారుల్ని ప్రోత్సహించకండి, ఈ మీరేదైతే సమ్మర్ యాక్షన్ ప్లాన్ అంటున్నారో దీనిలో మాకు కేటాయింపులు చేయండి. అలాగే మాకు ఈ తొట్లు ఏవైతే కడుతున్నారో మా వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు, అవన్నీ మా వాళ్ళకు కూడా ఇప్పించండి. దాదాపుగా హయ్యెస్ట్ పర్సెంటేజ్ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ మాది. ప్రజలు పార్టీలకు అతీతంగా ప్రభుత్వంలోని పథకాలకు హక్కుదారులు కాబట్టి మీరు ఈ వివక్ష చూపించొద్దు అని అంటే ఎదురుగా ఏ హోదా లేకుండా వారిరువురిని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఆ పెద్ద ఆయన. సార్ ఆయనకి మంత్రి, చాలా పెద్ద మంత్రి, అనేక సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి, అన్ని రూల్స్ తెలిసినటువంటి వ్యక్తి, ఏ హోదాలో తీసుకొచ్చి ఆ డిఆర్సీ మీటింగ్ లో ఇక్కడ ఇన్ఛార్జి గారిని కూర్చొని పెట్టారో ఆ పెద్ద మనిషే చెప్పాలి, ఆ కలెక్టర్ గారే చెప్పాలి, ఆ మీటింగ్ కి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రులు చెప్పాలి. పోనీ రెండు వేల ఫీట్లు వేస్తే తప్ప మాకు నీళ్లు పడవు సార్, రెండు వేలు వేసినా కానీ మాకు నీళ్లు రావు సార్ అంటాడంటే బోర్లు కూడా మాకు వద్దు, ట్యాంకర్లు మాకొద్దు, సమ్మర్ యాక్షన్ ప్లాన్ గురించి మాట్లాడడం ఏం జరుగుతుంది? ఏంది ఈ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం ద్వారా జరుగుతున్నటువంటి లబ్ధి ఏంది?
ఇది పెద్ద ఎత్తున మీరు కూడా తీసుకెళ్ళాలి. గ్రామాలలో మేము రోడ్లు వేసాం, రోడ్లు వేసాం, రోడ్లు వేసాం. నువ్వు ఒక్క అర్జీ ఇచ్చుంటే చూపి. ఈరోజు నేను ప్రతి మండలం నుంచి తొమ్మిది నుంచి పది రోడ్లకి అర్జీలు పెట్టాను. ఇట్లాంటి వ్యవస్థను ఇక్కడ కొనసాగిస్తూ మనపై పెత్తనం చేస్తున్నటువంటి అధికారుల మీద కూడా నిగనించాం. సంవత్సరం టైం ఇచ్చాం. మన సర్పంచ్ ప్రభుత్వం మారింది కాబట్టి వారికి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు తర్వాత వాళ్ళ బిల్లులు పెడతారులే అని అనుకుంటే రూపాయి బిల్లు పెట్టకుండా మన సర్పంచ్ని ఇబ్బంది పెడుతూ, మన ఎంపీటీసీని ఇబ్బంది పెడుతూ, మన నాయకుల్ని ఇబ్బంది పెడుతూ, అత్యధిక భాగం ఈ ఎర్రగొండపాలెంలో డెబ్బై పర్సెంట్ వైసీపీ. నువ్వు డెబ్బై పర్సెంట్ వాళ్ళకి పథకం ఇవ్వట్లేదంటే డెబ్బై పర్సెంట్ మనుషుల్ని ఒకరు ఇద్దరు సర్పంచ్ని లాక్కున్నారు. ఎందుకు పోయారు ఈ సర్పంచ్? ఏం అక్కడ వరక పెడదామనా, ఓట్లేసిన ప్రజలకు మేలు చేద్దామనా, మంచి చేద్దామని పోయారా? ఎందుకు పోయారు సర్పంచ్లు? దొంగ బిల్లులు పెట్టుకోవచ్చు, అతనికి పది ఇస్తే మనం వంద తీసుకోవచ్చు, అతనికి ఇవ్వాల్సింది ఇస్తే మనం ఇష్టానుసారం చేసుకోవచ్చు అని అపోహతో పోయారు. అక్కడ అది కూడా జరగదు. అవసరం ఉన్న ఈ సంవత్సరమే అక్కడ మనిషిగా కనపడతాడు అతను. ఆ తర్వాత రెండు పోతాయి. కాబట్టి గ్రామాలలో కూడా మనల్ని అంతా ఇంతగా ప్రేమించట్లా జనాలు. మనల్ని అంటే నన్ను కాదు, మీ అందరినీ, నాయకుల్ని. నిజంగా ఎంత బాధ్యత ఉంది మనకి గ్రామాలను డెవలప్ చేయడానికి. ఇప్పుడు వాస్తవానికి ఈరోజు ఈ ప్రోగ్రాం లేదు. సరే, వాళ్ళు గ్రూపుల్లో పెడుతున్నారు కదా, వాళ్లే పొదిలి కదా, మార్కాపురం వాళ్లే కదా, వాళ్ళ తరఫు నుంచి చూస్తారేమో అని అనుకున్నారు. కానీ పైనుంచి పార్టీ ఆదేశాలు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున జగనన్న వస్తున్న సందర్భంగా తరలి రావాల్సిందిగా మనకు ఆర్డర్ వచ్చింది. కాబట్టి డెఫినెట్గా మనందరం పార్టిసిపేట్ చేయాలి. జగనన్న కోసం మనమందరం కలవాల్సినటువంటి, కదలాల్సినటువంటి సమయం తొమ్మిది గంటలకి పొదిలి పొగాకు కొనుగోలు కేంద్రం దగ్గరికి మనం అందరం వెళ్ళాలి. అంటే ఎన్ని గంటలకు మొదలవ్వాలా? ఏడు కాదు, ఆరంటే ఎవరు కాదు, మళ్ళా తెలుగు అంటారని వెనక్కి అయిపోతారు.
అట్లా కాకుండా ఏడు గంటలకు మొదలైతే మనం ఇక్కడ తొమ్మిది గంటలకు వెళ్ళిపోతాం. సో యథావిధిగా పొదిలిపోయేటటువంటి జంక్షన్ దేవరాజు గట్టు యథావిధిగా ఎప్పుడు మనం ఆగేటటువంటిది. నేను చాలాసార్లు గమనిస్తూ ఉంటా, చూస్తూ ఉంటా, దూర ప్రాంతమైనటువంటి చోట్ల నుంచేమో ముందు వచ్చేస్తారు జనాలు. దగ్గరున్న మనమేమో అప్పుడే బయలుదేరాలి, కుదరదు అట్లా. దగ్గరున్న వాళ్ళు బాధ్యత తీసుకోండి బా. ఎక్కువ మంది దగ్గరున్న వాళ్ళు చేయండి, ఎక్కువ మందిని సమీకరించండి. దూరణాల నుంచి రావాలి అంటే ఎంత దూరం అది. అట్లాగే ఆ చివరిలో ఏ మర్రివేముల్లో లేకపోతే ఇంకొక దగ్గర నుంచి రావాలంటే దూరమే. దగ్గర ఉన్న వాళ్ళు రెండు గంటలు ఎక్కువ నలుగురిని ఎక్కువగా సమీకరిస్తే ఘనంగా కూడా మనం పోయినట్లుంటది. ఎప్పుడు మనం ముందే ఉన్నాం. ఏ మాటకి ఆ మాట మీ అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఏ మీటింగ్ పెట్టినా ఎర్రగొండపాలెమే టాప్ మన జిల్లాలో. ఎన్నడైనా మనమే ముందున్నాం, ఇవాళ కూడా మనమే ముందున్నాం, మనమే ముందున్నాం. కష్టం సుఖం అన్నీ నాకు తెలుసు, కానీ ప్రోగ్రాం కదా, పార్టీ ప్రోగ్రాం.